786 news channel media, your voice our report. నిన్న రాత్రి చిన్నపిల్లవాడు అయిన రోషన్ తన తల్లి కోసం వెతుక్కుంటూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు చూసి 786 మీడియాకు సమాచారం అందించారు. తర్వాత 786 మీడియా అధినేత 786 Fayaz Bhai స్వయంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్లి సిఐ గారితో మాట్లాడి రాత్రి పిల్లవాడిని భద్రంగా స్టేషన్లోనే ఉంచారు. తెల్లవారిన తర్వాత తన తల్లికి అప్పగించారు. సమాజంలో మానవత్వం ప్రతి మనిషికి ఉండాలి. ఇలాగే సోషల్ సర్వీస్ చేస్తూ ముందుకు వెళ్లాలని చెప్పి సర్కిల్ ఇన్స్పెక్టర్ సిహెచ్ కోటేశ్వరరావు గారు అభినందనలు తెలిపారు.
Welcome to 786 news channel media. ఈరోజు స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏదైతే రోషన్ నిన్న రాత్రి 10 గంటలకి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాము. తర్వాత సాయంత్రం 4 నుంచి 10 దాకా పిల్లోడు ఇక్కడే మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర తిరుగుతూ ఉంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారితో మాట్లాడి పిల్లోడిని అప్పచెప్పి వాళ్ళ తల్లి ఎక్కడున్నా కూడా ఏదైతే 786 మీడియా వాళ్ళ తల్లి కోసం ప్రయత్నించి కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఆ పిల్లోడిని మేము ఆ మదర్కి అప్పచెప్పాలని చెప్పి ఒక పట్టుదల పట్టి ఈ తల్లికి తీసుకొచ్చాము. ఈ తల్లితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏం పేరు మీది?
ముస్కాని సార్.
ఆ?
ముస్కాని ఎస్కే.
అసలు చిన్న పిల్లోడు, అసలు ఏంది కారణం, అసలు పిల్లోడిని ఎందుకు వదిలేశారు? ఇప్పుడు క్రైమ్ రేటు నెల్లూరులో క్రైమ్ రేటు ఎక్కువ పెరిగిపోయింది. చిన్న పిల్లని తీసుకుపోయి చంపడం, కిడ్నాప్ చేయడం ఇట్లా జరుగుతూ ఉంటే ఒక తల్లిగా మీకు బాధ్యత లేదా?
వాళ్ళ నాన్న తీసుకోపోయాడు సార్, నేను చదివించుకుంటా అని చెప్పి.
అవునమ్మా, ఇప్పుడు మీ భర్త మీతో ఉండడం లేదా?
లేదు సార్.
ఎందుకు?
వేరే ఆమెతో ఉన్నాడు సార్ ఇప్పుడు.
అవును, మీరు మీ పిల్లోడిని చూసుకునే బాధ్యత మీదే కదా.
ఆయన తీసుకెళ్ళాడు సార్, నేను చదివించుకుంటాను ఇయ్యి అని చెప్పి నన్ను కొట్టి తీసుకెళ్ళాడు.
ఇప్పుడు లీగల్ గా మీరు కోర్టుకి వెళ్ళినా కూడా లీగల్ గా మీకు తల్లికే చెందుతుంది బిడ్డ. మీ ఎందుకు మీరు భర్త చేతి ఇచ్చారు?
ఆయన తీసుకోపోయాడు సార్ కొట్టి, నేను చదివించుకుంటాను.
మీరు కంప్లైంట్ పెట్టాల్సింది కదా.
పెట్టాలి సార్, నేను పెడదామనే లోపల ఈ మాత్రం మీరే ఫోన్ చేశారు సార్.
సరే, బిడ్డని ఏది ఏమైనా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా ఏదైనా అవుతే మేము 786 మీడియా ప్రయత్నం చేసి నైట్ ఉన్నా కూడా తల్లిని బిడ్డని అప్పచెప్పాలి. తల్లిని బిడ్డ ఎంత బాధపడుతుందో మాకు తెలుసు కాబట్టి మేము 786 మీడియా అప్పచెప్తుంది.
సరే సార్.
ఈ పైన ఏదైనా అవుతే మీదే బాధ్యత. 786 మీడియా ఎప్పుడు ప్రజల పక్షమే నిలబడి ఉంటుంది. ఎప్పుడు ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా 786 మీడియా ప్రతి ఒక్కరికి అండగా ఉంటుందని చెప్పి స్థానిక ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎటువంటి తల్లికి అప్పచెప్పి చాలా సంతోషమైన విషయం ఇది. ఎవరికి ఏ సమస్య వచ్చినా మా మీడియా కాంటాక్ట్ చేయండి. Thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.